ఉండాలి. ఐదో జతగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో Gayatri Nandi breeding bull centre, Kalakonda Danayya గారు, అడిదేవులపల్లి, నల్లగొండ జిల్లా.
ఏందయ్యి చేస్తాను.
ఆరో జతగా రెడీగా ఉండాలి. ఆరో జతగా పుచ్చకాయల శివపార్వతి నరసింహరావు కళ్యాణ్ మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. నాలుగో జతగా రెడీగా ఉండాలి. KS Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం. రెండవ జతగా రెడీగా ఉండాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. మూడవ జతగా రెడీగా ఉండాలి. KS Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
ఈడ తీసిన డ్రాలల్లో మొత్తం ఫస్ట్ ఫస్ట్ వస్తుంది, లాస్ట్కి ఫస్ట్.
చదువు చదువు.
మొట్టమొదటి జతగా KS Reddy Nandi breeding bull centre, Kandula Prithvi Reddy గారు, హేమలత శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం. రెండవ జతగా KS Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం. 3 వెదురుపాక విజయదుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. 4 పుచ్చకాయల శోభారతి నరసరావు కళ్యాణ్ మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. 5 పుచ్చకాయల శోభారతి నరసింహరావు కళ్యాణ్ మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. 6 Gayatri Nandi breeding bull centre, Kalakonda Danayya గారు, అడవిదేవులపల్లి, నల్లగొండ జిల్లా. 1:30 రెడీగా ఉండాలండి. ఈరోజు ఆఖరి రోజు సాయంత్రం స్వామివారి కళ్యాణం ఉంటుంది.
టోకెన్లు తేమని చెప్పు.
ప్రతిరోజు కూడా 5 రోజుల నుంచి ఎంతో బ్రహ్మాండంగా మధ్యాహ్నం రాత్రిపూట భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. దేవాలయ చైర్మన్ గారు కోదాటి వెంకటరెడ్డి సార్ గారు ఎక్కడున్నా త్వరగా టోకెన్ తీసుకురావాలండి. త్వరగా వేదిక దగ్గరికి టోకెన్ తీసుకురావాలండి. రైతు సోదరులందరూ కూడా వచ్చి.